ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి 18వ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ సప్త ఋషులు చేయు సవన ఫలమును అనుభవించు వారలందు నీవు యాగభోక్తవైతే యజ్ఞేశ గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ సప్త ఋషులు చేయు సవన ఫలమును అనుభవించు వారలందు, అనుభవించు వారలందు నీవు యాగభోక్తవైతే, యాగభోక్తవైతే యజ్ఞేశ గోవింద విమల దివ్యనామ వెంకటేశ. స్వామి దేవదేవ విమల దివ్యనామ వెంకటేశ, సప్త ఋషులు లోక కళ్యాణం కోసం, సకల జీవరాశుల శ్రేయస్సు కోసం సవన అనగా యజ్ఞమును తలపెట్టిరి. ఆ సవన ఫలమును అనుభవించు వారలందు నీవు యాగభోక్తగా యజ్ఞేశ గోవిందుడుగా సాక్షాత్తు శ్రీమన్నారాయణ రూపంలో కలియుగ శ్రీనివాస గోవిందుడుగా విమల దివ్యనామ వెంకటేశ్వరుడుగా కలియుగమున సాక్షాత్కరించిన సప్తగిరివాసుడవు. స్వామి, సప్త ఋషులు ఆ రకంగా త్రిమూర్తులలో ఎవరు శాంతమూర్తి అని భృగు మహర్షి ద్వారా, పాదమున నేత్రమున్న భృగు మహర్షి ద్వారా పరీక్షింపదలసిన శాంతమూర్తివి నీవు. ఆ పాదమున నేత్రమున్న భృగు మహర్షి నీ యొక్క వక్షస్థలమున ఆ విధంగా తన్ని ఆ రకంగా నీ యొక్క శాంతమును పరీక్షించే గర్వముతో ఎగిరిపడగా అట్టే ఆ భృగు మహర్షి యొక్క పాదమునున్న నేత్రమును చిదిపివేసి గర్వమును అణిచి అయినా నీవు సప్త ఋషులు చేసిన ఆ యజ్ఞ ఫలాన్ని స్వీకరించేందుకు యాగభోక్తగా భూమండలమున సప్తగిరులలో వెంకటాద్రిపైన అవతరించి శ్రీమన్నారాయణ రూపములో శ్రీ మహావిష్ణువుగా ఇక్కడ అంటే వైకుంఠవాసుడవైన నీవే శ్రీనివాస గోవిందుడుగా సాక్షాత్కరించితివి. అందరికీ సప్త ఋషులకు మరి ఏ రకంగా చూసినా వారి లక్ష్యం, వారి యొక్క ధ్యేయం నెరవేరేటట్లుగా యజ్ఞమును ఆ విధంగా యజ్ఞ ఫలాన్ని ఆ విధంగా నీవు స్వీకరించి ఆ యాగభోక్తగా యజ్ఞేశ గోవిందుడుగా దర్శనమిచ్చి అందరికీ సకల శుభములు కలిగించిన ఓ విమల దివ్యనామ వెంకటేశ గోవింద, ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులు ఈ యొక్క వీడియోను విన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.